అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను అరటికాయ కర్రీ చేస్తున్నాను, మసాలా కర్రీ. దానికోసం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడైంది కదా, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అదేవిధంగా ఒక టూ ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. అదేవిధంగా ఒక మూడు చిల్లీస్ ఈ విధంగా చాప్ చేశాను. ఇప్పుడు అది పోపులు వేసేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని తిప్పుకుందామండి. ఈ విధంగా గరిటతో తిప్పాలి. ఇప్పుడు లిడ్ పెట్టేసేద్దాము ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు వచ్చేసి మనము కరివేపాకు ఉంది కదా, ఒక రెండు రెమ్మలు కడిగి ఈ విధంగా పోపులు వేసానండి. వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం లిడ్ పెట్టేద్దామండి ఆనియన్స్ మగ్గే వరకు. ఇప్పుడు ఈ కర్రీకి, అరటికాయ కర్రీకి కావాల్సిన మసాలా దినుసులండి. కొంచెం కొబ్బరి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి ఈ విధంగా కట్ చేసి పెట్టాను. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ గసగసాలు, ఒక ఇంచు అల్లం అండి ఈ విధంగా కట్ చేసి పెట్టాను. కొన్ని ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టాను. ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక ఐదు లవంగాలు తీసుకున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ మనకి కావాలండి మసాలాకి. ఈ జార్ తీసుకొని మిక్సీ జారు, ఇందుట్లో ఇప్పుడు మనం వన్ బై వన్ వేసేద్దామండి. ఈ విధంగా వన్ బై వన్ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి లిడ్ పెట్టేసాను. మెత్తటి పేస్ట్లా పట్టుకొని రావాలండి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ పట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి మనము కర్రీ చూద్దామండి. ఈ కర్రీ వచ్చేసి బనానా ముక్కలు వేసానండి. కాకపోతే ఆ క్లిప్ అనేది మిస్ అయింది, అందుకే మీకు చెప్తున్నాను. ఈ విధంగా మనం ముందు బనానాస్కి పొట్టు తీసేసి కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా కొన్ని వాటర్లో సాల్ట్ వేసేసి ఆ ముక్కలు వేయాలి. అప్పుడు ముక్కలు నల్లపడవు అనమాట, కలర్ చేంజ్ కావు. ఈ విధంగా మనం కట్ చేసి పోపులు వేసుకోవాలి. ముందు పోపుకి కొంచెం పసుపు వేసాను. వేసిన తర్వాతకి ఈ సాల్ట్ వాటర్లో ఉన్న బనానా ముక్కలు ఇప్పుడు మనం పోపులు వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసి కలిపాను. మనకి కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. ఇది మసాలా కర్రీ కదా, అందుకని కొంచెం పెద్ద సైజు కట్ చేశాను. ఈ విధంగా కట్ చేసి మసాలా ఈ పోపులు వేసేసి బనానా ముక్కలు తిప్పానండి. ఇప్పుడు మిక్స్ అయింది కదా, ఇప్పుడు లిడ్ పెట్టేసేద్దాము. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలండి. చూడండి, ఇప్పుడు లిడ్ తీస్తున్నాను. మనకు కొంచెం అరటికాయ ముక్కలు మగ్గాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అదేవిధంగా ఒక టూ టేబుల్ స్పూన్ అండి రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేస్తున్నాను. ఈ విధంగా వన్ బై వన్ వేసేసుకొని మనం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి కర్రీని. ఇప్పుడు ఆ ముక్కలకి ఉప్పు కారం పట్టాలి కదా, మనం లో ఫ్లేమ్లో పెట్టేసి లిడ్ పెట్టేద్దామండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే మంచిగా మగ్గుతాయి.
ఇప్పుడు చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదా, మనకి మంచిగా మగ్గినాయండి అరటికాయ ముక్కలు. ఇప్పుడు వచ్చేసి మనం పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది ఇప్పుడు ఈ కర్రీలో వేసేసుకోవాలి. మనకి ఇప్పుడు సగం ఉడికిపోయిందనమాట బనానా. ఈ మిశ్రమం వేసుకొని కలుపుకోవాలండి ఈ విధంగా. ఈ విధంగా గరిటెతో కలుపుకొని కొంచెం వాటర్ అండి, ఇప్పుడు మనం పట్టిన మిక్సీ జార్ ఉంది కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసి కలిపి ఈ విధంగా వేసుకోవాలండి. వేసేసి మనం కలుపుకోవాలి. మనకి బనానా ముక్కలు ఉడకపోయినాయి అనుకోండి, అప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. అప్పుడు కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోద్ది. ఈ విధంగా కలిపాం కదా, ఇప్పుడు మనం లిడ్ పెట్టేసేద్దామండి. ఒక టెన్ మినిట్స్ ఉంచాలి, మధ్య మధ్యలో చూస్తూ ఉండాలండి. ఇప్పుడు చూడండి, టెన్ మినిట్స్ అయింది కదా, చూడండి లిడ్ తీసాను. మనకి ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలుతుంది. ఇప్పుడు వచ్చేసి కస్తూరి మెంతి అండి, ఈ విధంగా తీసుకొని కొంచెం ఇది విధంగా రబ్ చేసుకుంటూ చేస్తే మంచిగా పొడి పొడిగా పడుతుందండి కర్రీలో. ఇది వేయటం వల్ల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, మసాలా కర్రీ. ఇది చపాతీస్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, రైస్లోకి చపాతీలోకి. చూడండి, ఎంతో గుమగుమలాడే అరటికాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మనం అరటికాయ ముక్కలు వాటర్ సరిపోతే కొంచెం వేసుకోవాలండి, నేను కొంచెం వేసాను. మనకి పర్ఫెక్ట్గా కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా ఉడకాలి. ఈ విధంగా కుక్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అరటికాయ మసాలా కర్రీ రెడీ అయిందండి. ఇప్పుడు మనం ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీ అరటికాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీ కదా అరటికాయ మసాలా కర్రీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.